Hello guys, welcome back to my mini garden. ఈరోజు నేను చూపించబోయే ఈ మొక్క పేరు వచ్చేసి చుక్కమల్లె చెట్టు. ఇది ఇంటి ముందు పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది. దీని పూలు కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. నాకు ఇష్టమైన చెట్టు ఇది. దీన్ని నేను రాఖీ రోజు అన్నయ్య వాళ్ళ ఊరు నుంచి తీసుకొని అయితే వచ్చాను. ఈ చెట్టుని నాటడం చాలా ఈజీ అనమాట. అక్కడ అన్నయ్య వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళ ఇంట్లో పెద్ద చెట్టు ఉండే చుక్కమల్లె చెట్టు. ఇక వదిన వెళ్ళి ఒక కొమ్మ తీసుకొని వచ్చిందనమాట. ఆ తీసుకొని వచ్చిన కొమ్మని నేను తీసుకొచ్చి ఇలా నాటాను అనమాట. డైరెక్ట్ దీన్ని ఆ కొమ్మతోటే భూమిలో అయితే నాటాను. మంచిగా ఎగురొచ్చేసి పూలు కూడా పూస్తుంది. ఈ చుక్కమల్లె చెట్టు మనకి చెట్టే నాటాల్సిన అవసరం అయితే లేదు. ఒక ముదిరిన కొమ్మను తీసుకొని వచ్చి మనం నాటినా సరే ఎగురొచ్చేసి మంచిగా పూలు పూస్తుంది. చాలా ఈజీ ఈ చెట్టుని అయితే నాటడము. కానీ ఈ చెట్టుని నాటేటప్పుడు లేత కొమ్మలు అయితే తీసుకొని రావద్దు. కొంచెం ముదిరిన కొమ్మలను తీసుకొని నాటుకుంటే చాలా తొందరగా అయితే ఇది గ్రోతింగ్ అవుతుంది. అలాగే వర్షాలు వచ్చేటప్పుడు మనం పెట్టామనుకోండి, చాలా చక్కగా నాటుకొని పూలు ఇస్తుంది అనమాట. ఎండిపోదు చెట్టు అసలే. చూస్తున్నారు కదా, నేను రాఖీ రోజు నాటిన చెట్టు ఇప్పుడైతే మంచిగా పూలైతే పూస్తుంది. చాలా చక్కగా కూడా ఎదిగిందనమాట. మొత్తం ఎగురొచ్చేసి మొగ్గలేసేసి పూలైతే పూస్తుంది. నా ఫేవరెట్ చెట్టు అనమాట ఇది చుక్కమల్లె. మీరు ఎవరైనా చుక్కమల్లె చెట్టు పెంచాలి అనుకుంటే డైరెక్ట్ చెట్టే పెంచాల్సిన అవసరం లేదు. ఒక కొమ్మ తీసుకొని వచ్చేసి దాన్ని డైరెక్ట్ ఇలా భూమిలోకి నాటేయండి, మంచిగా నాటుకుంటుంది. వర్షాలు పడేటప్పుడు అయితే ఇంకా తొందరగా నాటుకొని మంచిగా పూలైతే పూస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మరి ఈ చుక్కమల్లె చెట్టు మీ అందరికీ నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి. అంతేకాదు, ఈ చెట్టుని మనం భూమిలో నాటినప్పుడు 10 డేస్కి ఒకసారి చెట్టు చుట్టూ మనం తోమాలన్నమాట. ఆ మట్టిని అనేది మొత్తము గెలిగియాలి. అప్పుడే చెట్టు మంచిగా పైకి లేస్తుంది. మనం మట్టి అంతా పైన గట్టిగా అయిపోయి చెట్టునైతే పైకి ఎదగనివ్వదనమాట. కాబట్టి చుట్టూ ఉన్న మట్టిని మొత్తం మనం 10 డేస్కి ఒకసారి మొత్తము మట్టిని పొడిలా చేయాలి. అలా పొడిలా చేసినప్పుడు చెట్టు అనేది గ్రోతింగ్ ఎక్కువగా ఉంటుంది. అంతేకాదు, కింద కొమ్మలు ఏమైనా ఉంటే తీసేయండి, చెట్టు కూడా పైకి మంచిగా ఎదుగుతుంది. ఇక హైట్ కావాలనుకుంటేనేమో ఏం లేదు, చెట్టు అంత హైట్గా వద్దు, చిన్నగా కావాలి, గుబురుగా రావాలనుకుంటే మనకి చెట్టు ఎంత హైట్లో కావాలి అని మనం అనుకుంటామో చెట్టు ఆ హైట్కి వచ్చిన తర్వాత నుంచి మనమైతే కొమ్మల్ని అయితే కట్ చేస్తూ ఉండాలి. పై కొమ్మల్ని కట్ చేసుకుంటే మనకి కింద అవి కొమ్మలు అనేవి పెట్టేసి గుబురుగా వస్తుందన్నమాట. చెట్టు హైట్ అనేది పోదు. ఇంకా నేనైతే ఇప్పుడే పెట్టాను కాబట్టి ఇది ఈ మధ్యన పూలు పూస్తుంది. ఇంకొంచెం హైట్ వచ్చిన తర్వాత దీన్నైతే కొమ్మని కట్ చేస్తాను. హైట్గా వెళ్ళనివ్వను, ఎందుకంటే ఇది చిన్నగా గుబురుగా ఉంటుంది, అందంగా ఉంటుంది, మనకి పొదలాగా కూడా కనిపిస్తుంది అనమాట ఈ చెట్టు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.